హాయ్ అండి, welcome to Tenali all in one creations. First time చూసేవాళ్ళు కంపల్సరీ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మేము ఈరోజు తెలిసిన వాళ్ళ ఇంటికి ఉండ్రాళ్ళ తద్ది వాయనం తీర్చుకుంటున్నారు మరియు అట్ల తద్ది వాయనం తీర్చుకుంటున్నారు. అందుకని మేము వెళ్ళాము. అక్కడ సంగతులు ఏందో ఇప్పుడు మీకు వీడియో రూపంలో చూపిస్తాను. అసలు ఈ ఉండ్రాళ్ళ తద్ది గురించి కూడా నేను దానికి సంబంధించి కథ కూడా ఉంది, అది కూడా మీకు చెప్తాను. ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ శ్రావణ మాసంలో ఇట్లాంటి వాయనాలు మనం చూసినా కూడా, ఇట్లాంటి కథలు విన్నా కూడా మంచి ఫలితాలను ఇస్తాయి. అందుకని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. భాద్రపద బహుళ తదియ రోజున సుదతులు సద్గతులు పొందే నిమిత్తం ఆచరించే వ్రతమే ఉండ్రాళ్ళ తద్ది. భక్తి విశ్వాసాలతో నిష్ఠానుసారంగా ఆచరించిన వారికి సర్వాభిష్ట సిద్ధిని కలిగించే స్త్రీలు నోచుకునే నోము ఉండ్రాళ్ళ తద్ది. ఈ నోముకు మోదక తృతీయ అనే మరో పేరు కూడా ఉన్నది. ప్రత్యేకంగా ఉండ్రాళ్ళ నివేదన కలిగిన నోము కావడంతో ప్రత్యేకంగా ఉండ్రాళ్ళ నివేదన కలిగిన నోము కావడంచే తద్ది అను మాట మూడవ రోజు తదియ అనే అర్థంతో వాడబడినది కనుక తదియ ఉండ్రాళ్ళ తద్దిగా పిలువబడుతున్నది. ఈ నోమును భాద్రపదంలో బాగా వర్షాలు కురిసే ఋతువులో పూర్ణిమ వెళ్ళిన మూడో రోజున అంటే బహుళ తదియన ఉండ్రాళ్ళ తద్ది నోమును నోచుకోవాలని మన పూర్వులు నిర్ణయించారు. అంతేకాదు, ఈ నోమును గురించి సాక్షాత్తు శివుడే స్వయంగా పార్వతీదేవికి చెప్పాడని ఐతిహ్యం. ఈ ఉండ్రాళ్ళ తద్ది వెనుక ఓ ఆసక్తికరమైన కథ కూడా ఉన్నది. అదేంటో ఇప్పుడు చూద్దాము. పూర్వము ఒక రాజు ఏడుగురు భార్య భార్యలు కలిగియున్న ఓ వేశ్య అయిన చిత్రాంగిపై ఆయనకు మక్కువ ఎక్కువగా ఉండేది. ఒకనాడు భాద్రపద బహుళ తదియనాడు రాజుగారి భార్యలందరూ ఉండ్రాళ్ళ తద్ది అనే నోము నోచుకుంటున్నారని చెలికత్తెల ద్వారా వినిన చిత్రాంగి రాజుగారితో, నీవు వివాహం చేసుకున్న భార్యల చేత ఉండ్రాళ్ళ తద్ది నోము నో చేయించుతున్నావు. నేను ఒక వేశ్యనైన కారణంగా నన్ను నిర్లక్ష్యం చేస్తున్నావు. నీ భార్యల మీద ఉన్న ప్రేమ నా మీద కూడా ఉంటే నేను కూడా ఉండ్రాళ్ళ తద్ది నోము జరుపుకోవడానికి అవసరమైన సరుకులను సమకూర్చమని రాజు తన వద్దకు వచ్చిన సమయంలో అడిగింది. రాజు అట్లే అని సరుకులను పంపిస్తాడు. ఆ చిత్రాంగి భాద్రపద తృతీయ నాడు సూర్యోదయానికి ముందుగానే నిద్ర మేల్కొని అభ్యంగన స్నానం ఆచరించి సూర్యాస్తమయం వరకు ఏమీ భుజించకుండా ఉపవాస దీక్ష ఉండి చీకటి పడగానే గౌరీదేవికి బియ్యం పిండితో ఉండ్రాలను చేసి ఐదు ఉండ్రాలను గౌరీదేవికి నైవేద్యంగా పెట్టి మరో ఐదు ఉండ్రాలను ఒక పుణ్యస్త్రీకి వాయనమిచ్చి నోము ఆచరించి గౌరీదేవి అనుగ్రహాన్ని పొందినదై అలా ఐదేళ్ళు నిర్విఘ్నంగా నోము నోచుకొని ఉద్యాపన చేసిన ఫలితంగా అపవిత్రమైన ఆమె ఆ నోము ఫలంగా సద్గతిని పొందింది.
భాద్రపద తృతీయ తిథి నాడు నోమును ఆచరించే స్త్రీలు సూర్యోదయానికి ముందుగానే అభ్యంగన స్నానం ఆచరించి సూర్యాస్తమయం వరకు ఉపవాసం ఉండి బియ్యపిండితో ఉండ్రాలను చేసి వండి గౌరీదేవిని పూజా మందిరంలో ప్రతిష్ఠించి షోడశోపచార విధిగా పూజ గావించి ఐదు ఉండ్రాలను గౌరీదేవికి, మరో ఐదు ఉండ్రాలను వాయనముపై దక్షిణ తాంబూలాలను ఉంచి ఐదుగురు ముత్తైదువులకు వాయనం ఇవ్వాలి. ఇలా తమ తమ శక్తిని బట్టి వాయనంతో చీర రవికలను కూడా సమర్పించుకొనవచ్చును. ఈ ఉండ్రాళ్ళ తద్ది నోమును ఐదు సంవత్సరాలు ఆచరించిన తర్వాత నోముకు వచ్చిన వారందరికీ పాదాలకు పసుపు పారాణి రాసి నమస్కరించి వారి ఆశీస్సులు పొంది అక్షతలను వేయించుకోవాలి. ఈ ఉండ్రాళ్ళ తద్ది నోమును ముఖ్యంగా పెళ్లి కాని కన్యలు కూడా చేసుకోవచ్చు. పెళ్ళైన ముత్తైదువులు చేసుకుంటే పుణ్యస్త్రీగా ఉంటారు. వాళ్ళకి అష్టైశ్వర్యాలతో తులతూగుతూ ఆ గౌరీదేవి ఆశీస్సులు వాళ్ళకి ఉంటాయి. ఇలాగే ఈ ఉండ్రాళ్ళ తద్దికి వేరే కథ కూడా ఉంది, అది కూడా చెప్తాను. పూర్వం ఒక వేశ్య శ్రీమంతులను చేపట్టి తిరుగులేని సంపదను ఆర్జించింది. చివరికి ఆ దేశాన్ని పాలించే రాజు కూడా ఆమెకు దాసుడైపోయాడు. అలా ఉండగా ఒకసారి దేశంలోని ప్రజలందరూ ఉండ్రాళ్ళ తద్ది నోము నోచుకుంటూ ఉండగా రాజు అది గమనించి వేశ్య వద్దకు వెళ్ళి నీవు కూడా నోము నోచుకో అని కోరాడు. అయితే దానికి ఆమె దేవుడి మీద తనకు నమ్మకం లేదని చెప్పి నోము నోచుకోలేదు. తర్వాత కొద్ది రోజులకు ఆ వేశ్య ఇంటిలో దొంగలు పడి ఆమె సంపదనంతా దోచుకుపోయారు. ఆమె అనారోగ్యం పాలైంది. రాజు ఆమెను పట్టించుకోలేదు. చివరికి ఆమె రాజపురోహితుడిని కలుసుకొని తన అవస్థ చెప్పుకోగా ఉండ్రాళ్ళ తద్ది నోము నోచుకోకపోవడం వలన ఈ స్థితి వచ్చిందని చెప్పి ఆ నోము నోచుకోమని సూచించాడు. ఆ మాటల ప్రకారం భాద్రపద విధి నాడు ఐదుగురు పేరంటాళ్లకు తలంటు చేయించి తను స్నానం చేసి మర్నాడు ఉదయం ఆ ముత్తైదువులతో భోజనం చేసింది. పార్వతీదేవికి ఉండ్రాలు నైవేద్యంగా పెట్టి ముత్తైదువులకు వాయనమిచ్చి పంపింది. అతి తక్కువ కాలంలోనే ఆమె వ్యాధి తగ్గిపోయింది. తీసుకెళ్లిన దొంగలు కూడా పట్టుబడి తన సంపదంతా మళ్ళీ వెనక్కి వచ్చింది. ఈ కథలో సూచించిన విధంగా నోము నోచుకుంటే దైవానుగ్రహం తప్పక కలుగుతుంది అని అర్థం. ఉండ్రాళ్ళే వాయనం ఇవ్వక్కర్లేదండి, కొంతమంది పూర్ణాలు కూడా ఇస్తారు. మేము ఉదయం వెళ్ళిన వారు పూర్ణాలు ఐదు పూర్ణాలు, చీర, జాకెట్టు, తోరణం అవన్నీ పెట్టి ఇచ్చారన్నమాట. కొంతమంది ఏమో ఉండ్రాళ్ళు ఇస్తారు, అంటే రవ్వతో చేసిన ఉండ్రాళ్ళు. కొంతమంది ఏమో కుడుములు ఇస్తారు.
అంటే బియ్యపిండి బెల్లం కలిపి ఇడ్లీ పాత్రలో కుడుముల్లాగా చేసి అవి వండి అయ్యో వాయనం ఇస్తారు. కొంతమంది ఏమో పూర్ణాలు వాయనం ఇస్తారనమాట. ఐదు పూర్ణాలు ఉండ్రాళ్ళకు బదులు. అట్లాగా ఒక్కొక్క ఇంటి తీరు ఒక్కొక్క లాగా ఉంటుందన్నమాట. ఉదయం మేము వెళ్ళిన వారు పూర్ణాలు వాయనం ఇచ్చారనమాట. ఇప్పుడు అట్ల తద్ది నోమేందో చూద్దాం. వీరు అట్ల తద్ది వాయనం కూడా ఉదయం తీర్చుకున్నారు. అట్ల తద్ది వాయనం గురించి కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాము. ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ వాయనంలో అట్లు తప్పకుండా ఇస్తారు. అట్ల వాయనం అసలు అట్లెందుకు వాయనంగా ఇస్తారో చూద్దాము. ఈ పండుగలో అమ్మవారికి అట్లనే నైవేద్యంగా పెట్టడంలో ఓ అంతరార్థం ఉంది. నవగ్రహాల్లోని కుజుడికి అట్లంటే మహాప్రియం. అట్లను ఆయనకు నైవేద్యంగా పెడితే కుజదోష పరిహారమై సంసార సుఖంలో ఎటువంటి అడ్డంకులు రావని నమ్మకం. ఋతుచక్రం సరిగా ఉండేలా చేసి కాపాడతాడు. అందువల్ల గర్భధారణలో ఎటువంటి సమస్యలు ఉండవు. మినపపిండి బియ్యపు పిండిని కలిపి అట్లను తయారు చేస్తారు. మినుములు రాహువుకు, బియ్యం చంద్రునికి సంబంధించిన ధాన్యాలు. గర్భదోషాలు తొలగిపోవాలంటే ఈ అట్లనే వాయనంగా ఇవ్వాలి. ఇప్పుడు అసలు అట్ల తద్ది కథ ఏందో చూద్దాం. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, వినండి. పూర్వం ఒకప్పుడు ఒక రాజు కూతురు, మంత్రి కూతురు, సేనాపతి కూతురు, పురోహితుని కూతురు ఎంతో స్నేహంగా కలిసిమెలిసి ఆడుతూ పాడుతూ ఉండేవారు. ఆ రోజు అట్ల తద్ది. రాత్రి చంద్రుడు ఉదయించాక చేసే పూజ కోసం వారు సన్నాహాలు చేసుకుంటున్నారు. పెద్దలంతా రాత్రికి దేవీ పూజ నైవేద్యం కోసం అట్లు వేయడంలో నిమగ్నులయ్యారు. ఇంతలో రాజుగారి కూతురు ఆకలితో సొమ్మసిల్లి పడింది. రాజకుమారుడు తన చెల్లి అవస్థ చూసి ఇంద్రజాలం చేశాడు. ఒక అద్దంలో తెల్లని వస్తువు చూపించి, అదుగో చంద్రోదయమైంది అమ్మా, కొంచెం పండ్లు తిని సేద తీరి పూజ చేసుకో అన్నాడు. రాజకుమార్తె అన్నగారి మాట విశ్వసించి ఆహారం సేవించి పూజ చేసుకుంది. అయితే ఈ పూజ నియమం ఏమిటంటే చంద్రోదయం చూసి అప్పుడు షోడశోపచారాలతో ఉమాదేవిని పూజించాలి. అందుకే ఈ వ్రతానికి చంద్రోదయ ఉమావ్రతం అని కూడా పిలుస్తారు. ఆ రోజు స్త్రీలు దేవిని ఆరాధించి తొమ్మిది అట్లు నైవేద్యంగా పెట్టి తొమ్మిది అట్లు వాయనం ఇచ్చి తొమ్మిది పువ్వుల ముడితో తోరం కట్టుకుంటారు.
ఇలా చేస్తే మంచి భర్త లభిస్తాడని నమ్మకం. రాజకుమార్తె తన స్నేహితురాలతో అన్నీ యథావిధిగానే చేసింది. కానీ అన్న చెప్పిన మాట నమ్మి చంద్రోదయానికి ముందే భోజనం చేసింది. ఆ రోజుల్లో ఆడపిల్లలకి బాల్యదశలోనే పెళ్లి చేసేవారు. ఆమెకు ముసలివాడు భర్తగా లభించాడు. అయ్యో, అట్లతద్ది నోము చేస్తే అందమైన భర్త లభిస్తాడన్నారు కదా, నా స్నేహితురాలందరికీ మంచి యవ్వనవంతులైన భర్తలు లభించారు, నేనేమి అపచారం చేశాను అంటూ దుఃఖించి పార్వతీ పరమేశ్వరులను ప్రార్థించగా వారు ప్రత్యక్షమై, నీ అన్న అజ్ఞానం, నీపై అతనికుండే ప్రేమ వల్లనే వ్రతభంగం జరిగింది. రేపు ఆశ్వయుజ బహుళ తదియ నీవు నియమనిష్టలతో చంద్రోదయ ఉమావ్రతం చేస్తే నీ భర్త యవ్వనవంతుడు అవుతాడు అన్నారు. ఆమె ఆ నోము చేసి కథ చెప్పి అక్షంతలు తీసుకొని భర్త మీద వేసేసరికి అతను యవ్వనవంతుడయ్యాడు. కన్నెపిల్లలు ఈ వ్రతం చేస్తే కోరిన వరుడు లభిస్తాడు. వివాహిత స్త్రీలు ఈ వ్రతం చేస్తే ఉమాదేవి అనుగ్రహానికి పాత్రులై సకల సౌభాగ్యాలను పొందుతారు. ఒక పండుగ వస్తే అట్లు వండి అమ్మవారికి నివేదన చేస్తారు. దానికోసం ముందు రోజే పిండి కొట్టుకోవడం, మినప్పప్పు రుబ్బి అట్లు తయారు చేయడం ఒక పెద్ద కార్యక్రమం. అట్ల తద్ది నాటి అట్లు తినడానికి ఉవ్విళ్ళూరుతారు. మగవాళ్ళు ఈ పండగ కోసం ఎదురుచూస్తూ ఇంట్లో ఉయ్యల కడతారు. పెరట్లో చెట్లకి కూడా ఉయ్యాల వేస్తారు. ఈ ఉత్సవంలో పిల్లలంతా ఆసక్తిగా పాల్గొంటారు. అట్లతద్ది నోము కథ చెప్పుకొని అక్షింతలు వేసుకోవాలి. అనంతరం భోజనం చేయాలి. పది రకాల ఫలాలను తినడం, పది పది మార్లు తాంబూలం వేసుకోవడం, పది మార్లు ఊయల ఊగడం ఈ పండుగలో విశేషం విశేషం. గౌరీదేవికి నైవేద్యంగా అట్లు పెడతారు కనుకే ఈ పండగకు అట్ల తద్ది అనే పేరు వచ్చింది. ఈ అట్ల తద్ది నోము ఉద్యాపన ఒక అట్ల తద్ది రోజే చేసుకో చేసుకోని అవసరం లేదండి. శ్రావణ మాసం, కార్తీక మాసం, ఫాల్గుణ మాసం ఇలా మంచి నెలలు చూసుకొని మంచి తిథుల్లో కూడా ఈ అట్ల వాయనం అనేది తీ తీర్చుకోవచ్చు. ఈ అట్ల వాయనం సహజంగా తల్లులకి ఇస్తారండి. అది ఎందుకంటే పెద్ద వాయనం కాబట్టి. ఉదయం మేము వెళ్ళినాము కూడా వాళ్ళ అమ్మగారికి అట్ల వాయనం ఇచ్చారనమాట. ఒక క్లాత్లో పదకొండు పదకొండు అట్లు, అంటే ఇందాక నేను కథలో తొమ్మిది అట్లు అని చెప్పాను. అది కొంతమంది తొమ్మిది అట్లు పెట్టుకుంటారు, కొంతమంది పదకొండు అట్లు పెట్టుకుంటారు. అది వాళ్ళ ఇంట తీరును బట్టి ఉంటుంది. పదకొండు అట్లు, ఒక తోరణం, ఒక తాంబూలం, దక్షిణ ఇవన్నీ పెట్టి అట్లాగా పదకొండు సెట్లు పెట్టి ఆ పదకొండు సెట్లు ఉన్న ఒక చీర మీద పెట్టి ఇవన్నీ ఒక చీర అంటే వాళ్ళ శక్తి కో వాళ్ళ శక్తి మేర జాకెట్ ముక్కలు పెట్టుకోవచ్చు, చీర పెట్టుకోవచ్చు. ఇవన్నీ ఉదయం మేము వెళ్ళిన వాళ్ళ ఇంట్లో వాళ్ళ అమ్మాయి వాళ్ళ అమ్మగారికి వాయనం ఇచ్చారనమాట.
ఇచ్చినమ్మ వాయనం, పుచ్చుక పుచ్చుకుంటినమ్మ వాయనం, ఇచ్చి ఇచ్చే ఆమె ఇచ్చినమ్మ వాయనం అంటారు, తీసుకునేమో పుచ్చుకుంటున్నమ్మ వాయనం అని. అట్లాగా మూడు సార్లు ఈమె అంటారు, మూడు సార్లు పుచ్చుకునే ఆమె అంటారు. ఇచ్చింది పార్వతీదేవి అని వాయనం ఇచ్చే ఆమె అంటారు. పుచ్చుకునేటప్పుడు ఆమె పుచ్చుకుంది లక్ష్మీదేవి అని మూడు సార్లు అంటారు. ఫస్ట్ తోరణం కట్టి ఈ వాయనం అంతా తనకు అందజేసేసి కాళ్ళకు దండం పెట్టి అక్షంతలు వేయించుకుంటే అక్కడికి ఈ వాయనం సమాప్తం అవుతుందన్నమాట. ఇంకా ఆ వాయనం అనేది ఇచ్చినామనేది ఇంకా ముట్టుకోదు, ఆ తీసుకున్న వారే ఇంకా అందరికీ పంచుకుంటారనమాట. ఇది అట్ల తద్ది వాయనం గురించి. ఉదయం ప్రోగ్రాం చాలా బాగా జరిగిందండి. అట్ల వాయనం, ఉండ్రాళ్ళ తద్ది వాయనం తీర్చుకున్నారనమాట. వాళ్ళ కూతురికి తీర్చారనమాట. ఈ రైట్ సైడ్ కనిపించేవారు తల్లిగారనమాట. ఆ ఎదురుగా కూతురికి తీర్చారు. ఆ అమ్మాయి వాళ్ళ తల్లికే అట్ల వాయనము ఇచ్చిందనమాట. ప్రోగ్రాం ఉదయం లెవెన్ థర్టీ ట్వెల్వ్కి అలా జరిగిందండి. ప్రోగ్రాం అంతా చక్కగా చక్కగా సాగింది. వాళ్ళు కూడా చక్కగా భక్తి శ్రద్ధలతో ఆ గౌరీ శంకరుల్ని పూజించుకొని చక్కగా వాయనాలు, ఉండ్రాళ్ళ తద్ది వాయనం ఇచ్చారు. తర్వాత అట్ల తద్ది వాయ అట్ల వాయనం కూడా ఇచ్చారు. అలా ఒక చీర మీద అట్లా వాయనాలు పెట్టేసేసి ఆమెకు అందజేసేసి ఇంకా తోరణం కట్టేసి కాళ్ళకు దండం పెట్టేసుకుంటే ఇంకా అక్కడికి అంతవరకు క్లియర్ అయినట్టు. ఇంకా ఆ ఇచ్చినామా ఇంక ఈ అట్లని అనేది ముట్టుకోకూడదు. ఆ పుచ్చుకున్నామా ఇంకా తక్కిమా వాళ్ళకి పంచుకోవచ్చు. ఇదండి ఇవాల్టి ఉండ్రాళ్ళ తద్ది నోము కదా, అట్ల తద్ది నోము కదా చెప్పాను కదా, ఎలా ఉంది? మీకు కనుక నచ్చినట్లయితే ఇలాంటి ఇంకా మంచి మంచి విషయాలు మీరు తెలుసు తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లాంటి కథలు ఇట్లాంటి శ్రావణ మాసంలో వింటే చాలా మంచి ఫలితాలను ఇస్తాయండి. అలానే మీరు వింటమే కాదు, మీ బంధుమిత్రులకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఈ వీడియోలో ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ ఛానల్ అనేది షేర్ చేసి మీ వాళ్ళందరికీ కూడా ఈ ఛానల్ని షేర్ చేయండి. వాళ్ళు కూడా చూస్తారు. మీరు ఈ పూజలో పార్టిసిపేట్ చేసినందుకు వాళ్ళు కూడా చాలా సంతోషిస్తారు. తప్పకుండా ఈ వీడియోని మీ వాళ్ళందరికీ కూడా షేర్ చేస్తారని అనుకుంటున్నాను.
నా ఛానల్ పేరు Tenali all in one creations. నమస్తే.